ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మాఘమాసములో వచ్చు విశేషమైన పండుగలలో మరొకటి రథసప్తమి. శ్రీ సూర్యనారాయణుడు జన్మించిన రోజు. ఈ రోజున ఎవరైతే స్వామికి ఆరాధన చేసినా స్వామికి కేవలం నమస్కారం చేతనే ఆరోగ్యం భాస్కరాదిత్యం. ఆరోగ్యం ఎవరి చేతిలో ఉన్నదిరా అంటే కేవలం భాస్కరుడి చేతిలో మాత్రమే ఉన్నది. కేవలం ఒక్క నమస్కారం చేత సూర్యనారాయణుడు సంతుష్టుడవుతాడట. ఆయనకు ఒక్క నమస్కారం చేస్తేనే అంత సంతుష్టుడైతే, అలాంటిది ఆయన పుట్టినరోజు సూర్యనారాయణుడు పుట్టినరోజు. ఆ పుట్టినరోజు మనము శాస్త్రోక్తంగా వేదం ఏదైతే చెబుతుందో ఆ ప్రకారంగా ఎవరైతే స్నానాధికారాలు చేస్తారో వారికి సంపూర్ణ సూర్యనారాయణ అనుగ్రహం ఉంటుందట. అది ఏమిటో మనం తెలుసుకుందాం. ఎవరైతే ఈ రథసప్తమి రోజు స్వామికి ఇందాక చెప్పిన విధంగా నమస్కారం చేతనే భాస్కరుడు ఆనందపడతాడని చెప్పాం కదండి. అదేవిధంగా ప్రాతకాలమునే స్నానం చేసి, అంటే సూర్యుడు రాకముందే స్వామికి మనం నమస్కారం చేయాలంటే ముందుగా మన స్నానాధికారాలు చేయాలండి. ఇది వెళ్ళి వెంటనే నమస్కారం పెడతానంటే కాదు. ఎందుకంటే సూర్య నమస్కారాలు చేయాలి అంటే కొందరు స్నానం చేయకుండా స్వామికి నమస్కారం చేయరు. ఆయన వచ్చే ముందుగానే మనం స్నానం చేయాలి. కాబట్టి రథసప్తమి రోజు మీకు దగ్గరలో ఉన్నటివి, ఎక్కువగా దొరికేటివి, ఎవరికి పనికిరానివి జిల్లేడు ఆకులండి. సప్త 7 జిల్లేడు ఆకులు తెచ్చి మగవారు స్నానము కంటే ముందర నెత్తిన పెట్టుకొని కొన్ని రేగిపళ్ళు, 7 జిల్లేడు ఆకులు నెత్తిన పెట్టుకొని కళ్ళు మూసుకొని స్నానం చేయాలి. ఆడవారు అయితే చిక్కుడు 7 ఆకులు, మగవారు అయితే జిల్లేడు ఆకులు, ఆడవారైతే చిక్కుడు ఆకులు పెట్టుకొని స్నానం చేయాలి. స్నానం చేసి స్వామికి నమస్కారం చేయాలి. తండ్రి సూర్యనారాయణ, నీ అనుగ్రహం ఉంటే చాలు అంటారు కదా, నీకు నా నమస్కారం చేత నీకు ఈరోజు ఆహ్వానం పలుకుతున్నాను, నీకు శుభాకాంక్షలు చెబుతాం కదా. పుట్టినరోజు జరుపుతున్నారు అంటే మనం వెళ్ళి అందరికీ విష్ చేస్తాము, వాళ్ళు ఏదో పెట్టిన పదార్థాలు తింటాం, మనం వెళ్ళి ఏదో మనకి ఇచ్చిన వచ్చిన గిఫ్ట్ ఇస్తాం. స్వామికి మనం ఇచ్చిన గిఫ్ట్ ఏమీ అవసరం లేదు. ఏం గిఫ్ట్ ఇవ్వాలయ్యా అంటే కేవలం నువ్వు ప్రాతకాలము లేచి ఆయన చెప్పిన విధంగా శాస్త్రం చెప్పిన ప్రకారంగా స్నాన అధికారాలు చేసి తదుపరి స్వామివారికి ఇష్టమైనది మధుర పాయసం. ఒకప్పుడు ఆవు పిడకలతో పరమాన్నాలు చేసేవారు. ఇప్పుడు మనకు కాలక్రమేణా అవకాశం ఉన్నది అనుకుంటే ఆ పిడకలు లేదా స్టవ్ మీదైనా కానివ్వండి, వస్తు ప్రమాణం ఏమి సంబంధం పెట్టుకోవద్దండి. స్వామికి పరమాన్నం తయారు చేసి ప్రాతకాలమున చెరుకు ముక్క తీసుకుని చెరుకు ముక్కతో కలపండి ప్రసాదాన్ని, గరిటె పెట్టకండి. పాయసం తయారు చేసి దొరికితే చిక్కుడు ఆకులు లేదా ఒక విస్తరాకులో లేదా వెండి పళ్ళెములో పెట్టండి.
ప్లాస్టిక్ వాడకండి. ఈ ప్రసాదాన్ని నేతి దీపారాధన చేసి సూర్యనారాయణుడికి కనపడే విధముగా పరమాన్నమును స్వామికి నైవేద్యముగా పెట్టండి. తండ్రి సూర్యనారాయణ, నువ్వు రాముడంతటి వాడినే అనుగ్రహించిన వాడివి కదయ్యా, నేనెంతటి వాడను స్వామి, నన్ను కూడా అనుగ్రహించు, నన్ను నా సహకుటుంబమును ఆరోగ్యముగా ఉండే విధంగా అనుగ్రహించు. మనము ఎంత డబ్బు సంపాదించి ఉన్నా కానీ కేవలం ఒక్కటే బాగాలేదండి, ఆరోగ్యం ఒక్కటి బాగాలేదండి, డబ్బు చాలా ఉందండి, మరి ఏం చేయమంటారండి? అసలు మెయిన్ ప్రధానమే ఆరోగ్యం కదండి. ఆరోగ్యం అంటే ఏమిటి? మనము ఎంత కావాలో అంతవరకు తినే విధంగా ఉండాలి. ప్రాతకాలం తిన్నాము, మళ్ళీ మధ్యాహ్నానికి ఆకలి వేయాలి. మళ్ళీ మధ్యాహ్నం తిన్నాము, మళ్ళీ రాత్రి సమయానికి ఆకలి కావాలి. తిన్న పదార్థమంతా కూడా పచనమైపోతూ ఉండాలి. అంటే మన కడుపులో కూడా వేడి ఉండాలి కదా. అదేవిధంగా ఇదంతా కూడా ఎలా జరుగుతుంది అంటే కేవలం సూర్యనారాయణ అనుగ్రహం. తిన్నది అరగాలన్నా, మన శరీరం దృఢత్వం కావాలన్నా, శరీరం వాడి వజ్రంలా ఉంటుందండి. వాడి శరీరం మామూలుగా ఉండదండి. వాడు ఏ పని చేసినా సరే కఠోర దీక్షగా చేస్తాడండి అంటాం కదా. ఇంత దీక్ష ఇవన్నీ కూడాను కేవలం సూర్యనారాయణ అనుగ్రహం వల్లనే కలుగుతాయి. మీరు సూర్యనారాయణుడికి నమస్కారం చేతనే ఎంతో శక్తిని పొందవచ్చు. మనము మన కోవిడ్ టైంలో చూసాం కదండి, మనకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎంత డబ్బు ఉన్నా కానీ ఒక చిన్న కష్టము, ఒక కోవిడ్ అనే మనకు ఆ రోగము ఎంతో ఇబ్బంది పెట్టింది. ప్రతి డాక్టరు చెప్పినది ఏమిట్రా అంటే, నువ్వు వెళ్ళు, ఎండలో తిరుగు, ఆరోగ్యంగా ఉండాలంటే ఎండలో తిరగాలి, ఎండలో తిరగాలి, ఎండలో తిరగాలి. అంటే శరీరములో నీకు ఎక్కువగా ఆరోగ్యాన్ని పెంచే శక్తి కేవలం సూర్యుడికి మాత్రమే ఉన్నదని డాక్టర్లు కూడా చెప్పారు. కాబట్టి మీరు ఈ రథసప్తమి రోజున స్వామికి ఈ విధముగా నమస్కారం చేసి స్నానాధికారాలు చేసి తదుపరి ప్రసాదమును స్వామికి నైవేద్యముగా పెట్టి ఈ చెప్పిన శ్లోకమును నిదానముగా తప్పు లేకుండా స్వామిని చూస్తూ నిదానముగా చెప్పండి. దాని వలన స్వామి సంతుష్టుడవుతాడు. ఎంతటి సంతుష్టుడంటే, రాముడు రావణాసురుడిని గెలవడానికి ఏమి అర్థం కాక దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు విశ్వామిత్రుడు వచ్చి చెప్పాడు, నాయనా నువ్వు ఏమీ చేయవద్దు, కేవలం ఆదిత్య హృదయం పారాయణం చేయి నాయన, అంతకంటే ఇంకా ఏమీ లేదు నాయన, ఆయన అనుగ్రహం ఉంటే అన్నీ అనుగ్రహం ఉన్నట్టే నాయన అని చెప్పాడు కదా. అందరికీ తెలుసు, మీకు తెలియదంటూ విషయం ఏమీ లేదండి. కాబట్టి ఈ శ్లోకం చెప్పి ఎవరైతే స్వామికి నమస్కారం చేస్తారో ఆ స్వామి అనుగ్రహం సంపూర్ణముగా మీకు కలుగుతుంది. సత్రాజిత్తుకు కేవలం సూర్యనారాయణ అనుగ్రహం పొందాలని ఎంతో భక్తితో ఆయన చేసిన తపస్సును మెచ్చి శమంతకమణిని కూడా ఇచ్చారు. వినాయక చవితి కార్యం వింటారు వినాయక కథలో శమంతకమణి శమంతకమణి అని. అది 7 అణువుల బంగారాన్ని పొదుగుతుంది. అంటే ఏమిటి, ఏ రోజుకు ఆ రోజు ఆ మణి పిల్లలను పెట్టినట్టుగా కొన్ని వేల అనుములు బంగారాన్ని పొదుగుతుందట. అందుకే మీరు ఫస్ట్ నుండి చూడండి, ఆ శమంతకమణి గురించే ప్రతిసారి కూడాను గొడవలు జరుగుతూ ఉన్నాయి, యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. అంత శక్తివంతటినైనా ఆ శమంతకమణిని ఇచ్చినది కూడా ఆ సూర్యనారాయణుడు ఆ అనుగ్రహం వలనే, కేవలం భక్తి ప్రభావం చేత కదండి. అంతేకాకుండా ఆంజనేయుడు గురుడు కదా. మనము ఆంజనేయ ఆంజనేయ అని చెప్పి స్వామికి నమస్కారం చేస్తాము. ఆయన గురువు, మరి ఆయన ఎంత శక్తివంతుడు మీకు అందరికీ తెలుసు. కాకపోతే మీరు మనకన్నీ తెలుసండి, కాకపోతే చేయలేమండి అని అనవద్దండి. ఎందుకంటే స్వామి అనుగ్రహం లేకపోతే మనకు ఏదీ జరగదండి. ఉదయం లేచినప్పటి నుండి మొదలుకొని సాయంకాలం వరకు సూర్యుడు లేకపోతే మనం ఏ పని చేయలేము. నవగ్రహాలలో ప్రధాన గ్రహం సూర్యుడు. ఇందాక చెప్పిన విధంగా మీకు శక్తి కావాలి, సూర్యుడి అనుగ్రహం ఉండాలి. డబ్బు ఉండాలి, సూర్యుడి అనుగ్రహం ఉండాలి. తేజో, మీ మొహంలో తేజం కనబడాలి, సూర్య అనుగ్రహం ఉండాలి. ఇన్నిటికీ కూడా కారణమైన సూర్యనారాయణుడి అనుగ్రహం మీరు పొందాలి అంటే ఈ చిన్న శ్లోకం చెప్పండి. శ్లోకం చెప్పి ఆ రోజు రథసప్తమి రోజున స్వామికి నమస్కారం చేయండి. అందరూ కూడా ఈ శ్లోకం నిదానముగా పఠించండి, తప్పులు లేకుండా నిదానముగా శ్లోకం ఒక్కమారు స్వామిని చూస్తూ చెబుదాం. అందరూ నిదానంగా ఈ శ్లోకం చెప్పండి. యథా జన్మ కృతం పాపం మయా జన్మసు జన్మసు తస్య రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి. ఏత జన్మ కృతం పాపం యచ్చ జనామంతార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాత జ్ఞాతే చ ఏ పునః సప్త విధం పాపం స్నానామ్నే సప్త సప్తికే సప్త వ్యాధి సమాయుక్తం హర మాకరి సప్తమి. ఈ శ్లోకం చెప్పేసరికి మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ శ్లోకం అర్థం ఏమిటో. సప్త జన్మలు చేసిన పాపాలన్నీ కూడా తొలగించడానికి నేను సిద్ధముగా ఉన్నాను అంటున్నాడు సూర్యనారాయణుడు. ఎవడైతే ఈ శ్లోకమును చెప్పి ఈ సూర్యనారాయణ అనుగ్రహం పొందాలి అనుకుంటున్నారో వారు ఈ శ్లోక ప్రమాణం చేతనే కేవలం సప్త జన్మ కృతం పాపేనా, 7 జన్మలో చేసిన పాపాలన్నీ కూడా హరించుకుపోతాయట. ఒక్కరోజు ఒక్క 5 నిమిషములు మనము శ్రమిద్దాము. ఎవరి కోసం? మన కోసం అండి. వాడి కోసం వీడి కోసం మనం చేయడం లేదండి. కేవలం మన కోసమే స్వామికి నమస్కారం చేద్దాము. స్వామిని మనను ఆరోగ్యంగా ఉంచమని స్వామిని కోరుదాము. మీరందరూ కూడా ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మీ శ్రీకాంత్ శర్మ. సర్వేజనా సుఖినో భవంతు.